అమ్మయ్య, వండర్లా ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ ఈ వీడియోతో లాస్ట్ మన ఇదే అనమాట. ఇంకా సిక్స్ అయితే అయిపోతుంది. అప్పుడు కూడా మా పిల్లలు అయితే మనసు విరగడం లేదు, ఇంకా ఉందామనేసి అయితే అంటున్నారు. ఇంకెక్కడి నుండి మేమైతే one and half hour journey కూడా చేయాలి కదా, సో అదైతే మైండ్లో పెట్టుకొని ఇంక వెళ్ళిపోదామంటే ఇంకా అసలు రారనమాట. అలా వచ్చేసి ఇంకా డ్రెస్సులు అవి చేంజ్ చేసుకుని ఇంకైతే బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతూ ఉన్నాము. ఫస్ట్ టైం అనమాట వచ్చాను, చాలా బాగా అనిపించింది. ఇంకెక్కడ నుండి బస్సుకి అయితే వెళ్ళాలి. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే రేపే రేపే మళ్ళీ విలేజ్కి కూడా వెళ్ళాలి, బట్టలు అవి కూడా సర్దుకోవాలి, చాలా పనులు అయితే ఉన్నాయి. అస్సలు ఓపిక లేదు, ఎందుకంటే పగలంతా బాగా అలిసిపోయామన్నమాట ఆడుకొని ఆడుకొని. ఇంకా ఇదైతే మంచి సమ్మర్లో ఒక మంచి ఎక్స్పీరియన్స్ అని అయితే చెప్పాలి. ఇంకా ఇంటికి వచ్చేసాను. వచ్చిన తర్వాత అయితే ఇంకా రేపే వెళ్ళిపోవడం కదా, ఇలా వెన్న అయితే ఫ్రిడ్జ్లో ఉందని చెప్పేసి అదంతా తీసి పొయ్యి మీద పెట్టేసి అయితే మరగబెట్టేసి waste చేయడం ఎందుకు అనేసి అయితే కొంచెం నెయ్యి చేసి ఇంకా వెళ్ళిపోదాం అనేసి అయితే రెడీ అయిపోతూ ఉన్నాము. సో ఇది వీడియో ఇప్పటి వరకు అయితే చూసారు కదా, వీడియోస్ అన్నీ నచ్చాయి కదా. వండర్లా ట్రిప్ అయితే చాలా బాగా అనిపించింది, నాకు కూడా నచ్చింది. బాయ్.